బంధుమిత్రులందరికీ శరణార్థి. నేను మీ Maruthi kuruma traveller. చాలా రోజుల నుంచి మటన్ కర్రీ అనేది దావత్లో ఏ విధంగా చేయాలనేది వీడియో చేయాలనుకున్నాను. ఒక దాదాపుగా ఒక 4-5 దావతులు కూడా వెళ్ళిపోయాయి, కానీ ఈ వీడియో తీయలేకపోయాము. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక 20 కేజీల మటన్ కర్రీ అనేది ఏ విధంగా చేయాలి అని చెప్పేసి దావత్ మన తెలంగాణ స్టైల్లో ఏ విధంగా చేయాలో, విలేజ్ స్టైల్లో ఎలా ఉంటుంది అనేది చూసుకుందాం. రెండు మేకపోతులని ఇక్కడ కట్ చేసిన తర్వాత దాదాపుగా రెండు కలిపి 20 కేజీల పైనే ఉంటుందని చెప్పారు. మనం యావరేజ్గా 20 కేజీలు పట్టుకుందాం. 20 కేజీల మేకపోతుల్ని నీట్గా కట్ చేసి అవి వచ్చేసి మళ్ళీ చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని నీట్గా కడిగేసి పెట్టుకోవాలి పక్కన. ఆ విధంగా ఇక్కడ బోటి కూడా నీట్గా కడిగేసిన తర్వాత దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని వేడి నీటిలో మనం వేడి చేసుకోవాలి. ఎందుకంటే ఈ బోటి మనకి ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయం. ఆల్రెడీ ఇంతకు ముందు మటన్ కర్రీ తిన్న వాళ్ళు కానీ బోటి కర్రీ తిన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇది వచ్చేసి బగారా రైస్ రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఇలా ఆయిల్ వేసుకొని దాంట్లో బిర్యానీ, మళ్ళీ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ఈ విధంగా మసాలా దినుసులు మొత్తం అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి బాగా వేడెక్కిన తర్వాత ఒక బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇట్లా కొన్ని ఉల్లిపాయలు వేసి అయితే చూడాలి వేడి అయ్యాయా లేదా అని చెప్పేసి. సో తర్వాత ఈ ఉల్లిపాయలు మొత్తం దాంట్లో వేసుకున్నాము. ఇంతకుముందు చెప్పాము కదా, అది వేడి నీటిలో వచ్చేసి దాన్ని మరగబెట్టుకున్నాము, అంటే ఉడికించుకున్నాము. ఈ వేడి నీటిలో పెడితే ఏంటంటే మొత్తం దాంట్లో ఏదైనా మలినం ఉన్నా కూడా దాన్ని మొత్తం అయితే క్లీన్ అయిపోతూ ఉంటుంది. దాన్ని మొత్తం నీట్గా తీసి మళ్ళీ మనం ఈ మటన్ కర్రీ దాంట్లోనే కలుపుకోవాలి, పక్కన వేసుకోవాలి. ఎందుకంటే ఇది సపరేట్గా చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ వచ్చేసి మళ్ళీ సపరేట్గా ఎందుకు చేయడం అని చెప్పేసి ఇక్కడ మటన్ కర్రీలోనే వేస్తున్నాము. ఉల్లిపాయలు వచ్చేసి బాగా వేగాయి. ఇది కట్టెల పొయ్యి కాబట్టి బాగా తొందరగా కాలుస్తాయి. దాంట్లో ఇంత పుదీనా, తర్వాత కొత్తిమీర రెండు కలిపి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ పుదీనా వచ్చేసి కొంచెం ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాము. మీకు అవసరమైతే ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. కొంచెం కల్లుప్పు, మీకు ఎంత సరిపడితే అంత మాత్రం వేసుకోండి. తర్వాత పసుపు. కట్టెల పొయ్యి మీద చేస్తున్నప్పుడు జాగ్రత్త, ఎందుకంటే మంట అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి గ్యాస్ అయి ఉంటే కనుక ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు కాబట్టి లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ అని పెట్టుకుంటాము. దీంట్లో అయితే అలా ఉండదు, ఎందుకంటే కట్టెల పొయ్యిని దగ్గరికి దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా దాన్ని మొత్తం ఒకసారి తిప్పిన తర్వాత ఇక్కడ మనకు ఒకసారి మటన్ అయితే నీట్గా కడిగేసుకోవాలి. ఆల్రెడీ నీట్గా అయినా కట్ చేశారు, కానీ అయినా కానీ ఒకసారి మనం నీట్గా కడిగేసుకొని కొంచెం వాటర్ ఉన్నా పర్లేదు అలా అన్ని దాంట్లోనే మనకి వేసేసుకోవాలి బొగాన్లోకి. చూడండి జూమ్ చేస్తే ఏ విధంగా కనబడుతుందో. ఆల్రెడీ మొత్తం అయితే చాలా నీట్గా మొత్తం వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మటన్ కర్రీ కూడా దీంట్లో మొత్తం నీట్గా కడిగేసి వేసుకున్న తర్వాత దీన్ని బాగా తిప్పేసుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దానికి మొత్తం ఆయిల్ వచ్చిన తర్వాత దీని నుంచి వేడి నుంచి వచ్చే ఈ యొక్క వాటర్ అనేది బాగా వస్తూ ఉంటుంది. దీంట్లో మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఈ విధంగానే మనం కలుపుకుంటూ ఇలా పెట్టేస్తే కనుక మనం తర్వాత మూత పెట్టేస్తే అది కొంచెం అందులోనే కాలుతూ ఉంటుంది. అది కాలేంత లోపు మనకి ఇక్కడ మనం ముచ్చటించుకోవచ్చు, ఏదైనా మాట్లాడుకోవచ్చు ఇక్కడ చుట్టాలు ఎవరైనా వచ్చినా కూడా. ఆ లోపు బిర్యానీ రైస్ మనకి ఆల్రెడీ ఇంతకుముందు రెడీ అయిపోయింది కాబట్టి ఈ యొక్క బగారా రైస్ కొద్దిగా మనం కింద పైకి ఇలా కొంచెం ఈ యొక్క ఎల్లో ఎల్లో కలర్లో వచ్చేటట్టు దాన్ని కొంచెం కలర్ కలిపేసి ఇలా వేసేసాము. సో దాని తర్వాత ఈ మటన్ కర్రీ ఒక 15 నిమిషాల తర్వాత తీసి చూస్తే కనుక ఇలా మొత్తం ముక్కలు అయితే ఇలా అడగంటకుండా మళ్ళీ ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇలా మొత్తం పొగకి మీకు ఏమి కనబడట్లేదు, కాకపోతే చాలా నీట్గా అయితే అది కుక్ అయిపోతున్నాయి. దాని మీద ఉన్నటువంటి ఇట్లా ఏళ్ళు తీసుకొని రెండింటి మధ్యలో ఇలా కొంచెం లాగినట్టు చూస్తే మనం పాకం ఏ విధంగా వస్తుందో ఆ విధంగా చూస్తే కనుక దాన్ని ఇట్లా మొత్తం జిగురు జిగురు ఇలా పట్టుకున్నదంటే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. దానివల్ల కొంచెం పసుపు తక్కువైందని చెప్పేసి మళ్ళీ తర్వాత వేసుకున్నాడు, కానీ మీరు ముందే వేసుకోవచ్చు, మళ్ళీ ఇక్కడ వచ్చేసి తర్వాత అయినా కలుపుకోవచ్చు దీంట్లో. తర్వాత ఈ కారం పొడి, ఇది మీకు కారం పొడి ఇంట్లో దంచిందైనా ఇంకా మంచిగా ఉంటుంది, కాకపోతే మీకు బయటదైనా తీసుకొని వేసుకోవచ్చు ప్యాకెట్. దానికి సరిపడంత వాళ్ళకి రెగ్యులర్గా వేస్తారు కాబట్టి వాళ్ళ ప్యాకెట్ల ప్రకారం అయితే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్ అని దానికి ప్యాకెట్న్నర అని చెప్పేసి అలా వేసేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఎంతవరకు సరిపోతుందో అది మాత్రం చూసుకొని మీరు వేసుకోవాలి. చూసారా, రెడ్ కలర్గా మొత్తం కారం వేసేసరికి మొత్తం చేంజ్ అయిపోయింది. మొత్తం ఇది అడుగంటకుండా చాలా నీట్గా తిప్పుకోవాలి, ఎందుకంటే వాటర్ వేయం కాబట్టి దీంట్లో. అలా తిప్పుకున్న తర్వాత తెలిసిపోతూ ఉంటుంది. కొందరు రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఏంటంటే ఇలా తిప్పిన తర్వాత కారం సరిపోతుందా లేదా, తర్వాత ఎంతవరకు ఎంతమంది వంట చేస్తామని చెప్పేసి ఆ విధంగా ముందే కలుపుకుంటారు. దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నారు ఆయన. దీనికి అంతటికి ముందే మనం కావాల్సిన మసాలాలు, ఈ యొక్క నువ్వులు కానీ, తర్వాత కొబ్బరి పొడి కానీ అవి మొత్తం ముందే మనం మిక్సీ పట్టి రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి ఆల్రెడీ మనకి బగారా రైస్ చేస్తున్నప్పుడు తీసి పెట్టినటువంటి వేడి నీళ్ళైతే ఏవైతే ఉందో అవి దీంట్లో కొన్ని వేసేస్తూ ఉన్నారు. అవి వేసిన తర్వాత మనం మళ్ళీ కొంచెం మూత పెట్టేసి ఆ విధంగా మంట కొద్దిగా లో ఫ్లేమ్ అంటే కొంచెం కొంచెం దూరం పెట్టేసి అలా 10 నిమిషాలు ఒక్కొక్కసారి అలా తిప్పుతూ ఉండాలన్నట్టు. 10 నిమిషాలకు ఒకసారి ఎందుకు తిప్పాలంటే అడుగంటకుండా దాన్ని అలా తిప్పుకుంటూ చూస్తూ ఉండాలి. ఇలా 5 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ అలా చూసుకుంటూ ఉన్న తర్వాత ఒక 15-20 నిమిషాల తర్వాత దాన్ని మళ్ళీ పక్కన పెట్టిన తర్వాత తీసిన తర్వాత మనకి నువ్వుల పొడి, కొబ్బరి పొడి, ఆ యొక్క మసాలా దినుసులు ఏవైతే అవన్నీ వేసుకొని ఒకసారి తిప్పేసిన తర్వాత మళ్ళీ దీంట్లోనే కొంచెం మనకి ఉల్లిగడ్డ పేస్ట్ ఏదైతే మనం కాల్చి పెట్టుకుంటామో దాన్ని ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వచ్చేసి దీంట్లోనే కలిపేసుకోవాలి.
అదే అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్.
అది కలిపేసుకొని బాగా దీంట్లో వచ్చేసి కలుపుకోవాలి.
దీంట్లో ఇప్పుడు వాటర్ కలిపాము. కొన్ని వాటర్ ఎందుకు కలిపామంటే అక్కడ మా సైడ్ ఆల్రెడీ కొంచెం దీన్ని సూప్ లాగా చేసుకొని తాగుతూ ఉంటారు కాబట్టి, సూప్ లాగా కలుపుకొని తింటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా వాటర్ అయితే కలిపింది.
నేనైతే లేదు ఇక కొత్తిమీర.
ఇది మళ్ళీ దగ్గరకు వస్తుంది వేడికి ఉడికిన తర్వాత. ఈ యొక్క మటన్ మసాలా వచ్చేసి అవి మొత్తం ప్యాకెట్ ఉంది, దాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా అవి, జీలకర్ర ఇంతకుముందు వేసాం కదా, దాంట్లో మళ్ళీ ఇంకేమైనా కొద్దిగా ఉన్నాయి వేసుకోవాలనుకుంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత వీడియో తీయలేకపోయాను, అప్పటికి చీకటి అయిపోయింది కాబట్టి దాంట్లో మళ్ళీ నేను ఫోన్లో ఛార్జింగ్ కూడా లేకుండే అందుకే తీయలేకపోయాను. కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్గా అయింది. ఇంకోటి వచ్చేసి వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక ఒక లైక్ కొట్టేసి అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్లో వచ్చేస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.